గురజాల పట్టణంలోని శ్రీ అని గ్రేస్ వృద్ధాశ్రమంలో ఎన్టీ రామారావు 29వ వర్ధంతి వేడుకలు ఘనంగా శనివారం నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి ఫౌండేషన్ అధ్యక్షుడు తన్నేటి పున్నయ్య మరియు సభ్యులు ఘన నివాళులర్పించారు. అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో చాగంటి బ్రహ్మయ్య, చల్లగుండ్ల వెంకటేశ్వర్లు, ఎన్ సుబ్రహ్మణ్యం, పి సైదారావు, మహిళా నాయకురాలు అలివేలు, ఆశ్రమ నిర్వాహకుడు చింతకాయల యేసయ్య, ఎన్టీఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి వేడుకలను మన అనిగ్రేస్ వృద్ధాశ్రమంలో ఎన్టీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ప్రతి ఏటా ఎన్టీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ వర్ధంతి కార్యక్రమాలు అలానే జయంతి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఎన్టీఆర్ ఫౌండేషన్ స్థాపించిన నాటి నుండి నేటి వరకు అనేక సేవా కార్యక్రమాల్లో ముందుంటుంది. 2016లో స్థాపించారు ఎన్టీఆర్ ఫౌండేషన్ని. అప్పటి నుంచి పేదలకి, అలానే విద్యార్థులకి, అలానే రోడ్డు ప్రమాదాలు గాయపడినా కానీ మృతి చెందినా కానీ వివిధ కుటుంబాలకు కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఎన్టీఆర్ ఫౌండేషన్ ముందుకెళ్తుంది. ఫౌండేషన్ అధ్యక్షుడిగా తన్నేటి పున్నయ్య గారు ఉన్నారు. అలానే ఈ ఫౌండేషన్ అనేది దాతల సహకారం, ఫౌండేషన్ సభ్యులు, అలానే ఎన్టీఆర్ అభిమానులతోటి మేము ముందుకెళ్తూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మరొకసారి ఎన్టీఆర్ గారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం.
ఉండి అందరినీ ముందుకు తీసుకెళ్లి సభ్యులందరినీ మరి కరోనా వైరస్లో చాలా మందిని ఆదుకున్నారు. మా ఆశ్రమానికి 6 సంవత్సరాలు మరి వాటర్ నీళ్లు పోపించారు. మంచి ప్రేమ కలిగిన వాళ్ళు, మంచి ఆప్యాయత కలిగిన వాళ్ళు. ఈ ఫౌండేషన్ స్థాపించి అందరూ కార్యవర్గ సభ్యులందరికీ వాళ్ళు రాకపోకలు వాళ్ళు చేసే పనిముట్లు భగవంతుడు దీవించాలి. ఈ ఫౌండేషను నిండుగా ఉంటే అందరూ ప్రజలందరూ కూడా క్షేమం అభివృద్ధిగా అన్ని అభివృద్ధి చేయడానికి వాళ్ళు ముందుకు వస్తారు.
విరాళంగా ఇచ్చేస్తానండి. హలో
అదనయ్యా.